ఇక్కడ నుంచి ఆయనది ఆబచ్చి మున్సిపల్ ఆఫీసర్లు ఒకటే చెబుతున్నారు, నైట్ నైట్ ఇల్లు లేపేస్తాము, మీరేం చేస్తారు ఎవరికి చెప్పుకుంటారు, అసలు మీకు చెప్పే అధికారం హక్కు కూడా మాకు లేదు, నైట్ నైట్ వచ్చి తీసేస్తామా, ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోండి అంటున్నారు.
నెట్టేస్తాం. మేము పన్ను కడుతున్నాం, పన్ను కడతాం.
దానికి సమాధానం లోకేష్ గారు చెప్తారో మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తారో చెప్పాలి మాకు. ఇప్పుడు సోమవారం ఇల్లు లేపేస్తారంట, సమాధానం కూడా ఇవ్వరంట, అంత అవసరం కూడా వాళ్ళకి లేదంట.
అది
మరి ఎక్కడికి ఉండే వెళ్ళాలి, మేము ఎక్కడ ఉండాలి వెళ్ళి? చిన్నపిల్లలతో చదువులు పిల్లలు అందరు ఇక్కడే, మాకు పెద్ద పెద్ద వయసు వాళ్ళు, అమ్మ నాన్న అందరూ ఉన్నారు పాపం, మా అమ్మలు తాతలు. ఎక్కడికి వెళ్ళాలి సడన్గా? మేము దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు ఇక్కడ మేము ఇక్కడ గడ్డ మీదకి వచ్చి మా నాన్నోళ్ళు ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటున్నారు. గట్టిగా మాట్లాడితే ఏమంటున్నారంటే మీకు చెప్పే పని లేదయ్యా, నైట్ నైట్ నెట్టేసి రోడ్డు వేసుకుంటాం, మాకు అటు పైనుంచి పర్మిషన్ ఉంది అన్నారు. దానికి ఏంటి సమాధానం ఎవరు చెబుతారో మాకు తెలియట్లా, అందుకని మీడియా సహాయం తీసుకున్నాం. ఆ సమాధానం అని చెప్పండి.
సర్దారు బైక్ మెకానిక్. ఇవాళ సడన్గా ఇలా తీసేస్తున్నారు. యాక్చువల్గా అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. మాకు ఈ స్థలం సెంటు కూడా ఏడా లేదు. రెక్కాడితే డొక్కాడేవాళ్ళం మేము ఇక్కడ, రెక్కాడితే డొక్కాడేవాళ్ళం. నేను బైక్ మెకానిక్, ఆయన లారీ డ్రైవరు. అదిగో మా అమ్మ ఆడ కూర్చొని ఉంది, మా అత్తయ్య. ఎవరికి కూడా ఇంటి పనులు కడతానే ఉన్నాం ఇంతవరకు కూడా. మీరు సడన్గా వచ్చి నలభై వేల రూపాయలు ఇచ్చేసి మీరు ఇల్లు కొంపేసుకున్నాను అంటే నలభై వేలు ఇల్లు పని పోయిద్దా మాకు? చెప్పండి ఒక చిన్న మాట, మీరు కొంచెం తెలుసుకోండి, తెలియపరచండి. నేను అడుగుతుంది అదే. మీరు అన్ని సాట్లు ఇచ్చారు. మా సెంటర్లో ఇంతవరకు ఈ పదహారు వార్డు మీద చైతన్య నగర్ కట్టం మీద ఏ రోజు కూడా మాకు ఇచ్చింది లేదు. మనకేమైనా వచ్చిందయ్యా?
అన్ని గ్రామాలకు ఇచ్చారు, మాకు ఇంతవరకు ఇచ్చింది లేదు. ఒకసారి అసలు ఎక్కడ ఇచ్చారు? ఏమి ఇవ్వలే. ఆ రోజుల్లో చెప్పారు. సరే, ఎవరు బతుకులు వాళ్ళు చెప్పుకుంటాం, అది కామనే. సరే, మామూలు ఇప్పుడు పరిస్థితి ఇప్పటికిప్పుడు వచ్చేసి నైట్ నైట్ తోసేస్తారు, ఇంట్లో ఉంటాం, తోసుకుని వెళ్ళిపోమానండి. నలభై వేల రూపాయలు ఇస్తే మేము ఇల్లు వేసేసుకుంటామండి. చిన్న మాట. ఇవాళ యాక్చువల్గా మీకు బండి పని చేయించాలంటే, బైక్ పని చేయించాలంటే పదేళ్ళు లేదు బండి అవ్వదు, అవునా కదా? ఒక ఇంటి పని నలభై ఏళ్ళు అవుద్దండి. ఏది ఆ గుంటలోకి వెళ్ళి ఇల్లు వేసుకోవాలండి నలభై ఏళ్ళతో, నలభై ఏళ్ళతో ఇల్లు వేసుకుంటామండి.
చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న
అసలు మెరక తోలియడానికే సాలవు కదా సార్.
మాకు రూపాయి.
ముందు ఇప్పుడు
పెదవడ్లపూడి నుంచి మాట్లాడుతున్నాం అండి మేము. నా పేరు నసీమా. మేమంతా ఇక్కడ కట్ట మీద బతికేవాళ్ళం అండి.
అన్ని పెడతారు, అందరు కావాలి.
మాకు ఇప్పుడు నలభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇచ్చి మమ్మల్ని పంపించటం కాదండి. మేము గతి లేకేసుకున్నాము, మేము పేదోళ్ళం, ఇక్కడ చిన్నప్పటి నుంచి ఈడే బతుకుతున్నాం, ముసలి ముట్టగా అందరం ఈడే ఉన్నాం. ఇప్పటికిప్పుడు వచ్చి మీరు ఇల్లులు ఖాళీ చేయండి, పడేస్తాము, మీకు అక్కడ ఇస్తాం, లేకపోతే వెనక్కి జరగండి, ముందు జరగండి అంటున్నారు. వెనక ముందు జరిగేదైతే మేము ఇన్నాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటున్నామండి? మీరు ఏదన్నా ఇల్లు దారి చూపిస్తారు, మాకంటూ ఏదన్నా భవిష్యత్తు ఇస్తారని కదా.
కట్టుకుని ఒక చెట్టు కూడా లేదు.
ఆ రోజు మేము ఓట్లు వేసేటప్పుడు కూడా చెప్పారు ఏమని, మీకు మేము వస్తే ఇల్లులు కట్టిస్తాం. మీ అందరికీ చెప్పలేదా? చెప్పండి, ఇల్లులు కట్టిస్తాం, ఆరు నెలల్లో మీకు ఇల్లులు ఇస్తాం.
కట్టిస్తాం, ఇల్లు కట్టిస్తామన్నారు.
అంతకుముందు జగన్ అన్న ఇచ్చాడు మీకు అట్ట ముక్క, మీకు ఏమి ఇచ్చారు అని అడిగారు. మరి ఇప్పుడు మేము అడుగుతుంది అదే, మాకు ఏ అట్ట ముక్క వద్దు, మాకు కావాల్సింది ఈ ఇల్లులు తీసుకోండి, మేమేం రోడ్డుకి అడ్డపడతాం, మా ప్రాణాలు తీసుకుంటాం అని ఎవరితో అనట్లేదు. మీరు ఎక్కడన్నా మాకు దారి చూపించండి, మేము వెళ్ళిపోతాం అందరం, అంతేగాని మాకేం వద్దు.
దారి బాగానే చూపిస్తారు, రోడ్లు ఇల్లు కట్టాలి.
పక్కన మాత్రం ఇల్లు ఇవ్వలేదండి.
ఇరవై వేలు ముప్పై వేలు ఎవరికి ఇస్తారండి?
మాకు అవసరం డబ్బులు,
మాకు డబ్బు ఇచ్చేటట్టు అయితే మేము ఆ డబ్బు మేము సంపాదించుకోలేమా? ఇరవై వేలు ముప్పై వేలు ఏదైనా సరే మాకంటూ ఒక గృహం ఇవ్వండి, మాకు స్థలం ఇస్తే మేము అందరం వెళ్ళిపోతాం అంతే.
మాకు ఇల్లు కట్టాలి. అమ్మా ఇల్లు కట్టాలి బాబు, మాకు సోటే వాళ్ళు ఇల్లు కట్టాలి.
ఎవరు కారణం ఏం చెప్పలే, రోడ్డుకి అడ్డంగా ఉన్న ఇల్లులు అంతవరకు తీస్తున్నాం అమ్మ, అవతల పక్క తీయము ఇవతల పక్క తీస్తున్నాం అంటున్నారు.
మాకు ఆస్తి లేదు కట్టాలి.
ఇప్పుడు వీళ్ళందరికీ ఇల్లులు కావాలి, మాకు ఇల్లు కావాలనే కదా మేమందరం పోరాడుతుంది. దాని గురించి మాకేం గొడవలు కాదు, ఎవరి పేర్లు కాదండి. మాకు కావాల్సింది మాకు ఎక్కడన్నా స్థలం చూపిస్తే మేము అందరం వెళ్ళిపోతాం అది.
మా సమస్యకు ఒక పరిక పరిష్కారం చూపించండి అండి.
మాకు ఇల్లు కట్టిస్తే చాలండి, మేము వెళ్ళిపోతాం.
స్థలం ఇస్తే ఇల్లు డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మరి అధికారం ఇప్పటి వరకు మేము మాకు తెలిసినంత వరకు మేము మా వాళ్ళందరూ అడిగారండి, ఏదో దారి చూపించమని.
మట్టి జనాలు ఏంటి? ఇల్లు కట్టాలి బాబు మాకు.
ఇల్లు కట్టిస్తే చాలు, ఏం వద్దు మాకు.
ఇక్కడ మంగళగిరి దాకా మనకు లోకేష్ గారు వస్తున్నారు. లోకేష్ గారు మీకు ఇల్లు ఇస్తామమ్మా, మీకు చెప్తాము, మేము అన్ని చేస్తామని హామీ ఇచ్చారు ఉన్నారు. కానీ ఒక్క హామీ కూడా మాకు ఇక్కడ నెరవేరట్లా. ఇక్కడ కరెంటు పోతలేదు, కోతులు వస్తలేదు, ఏ సమస్య అనేది ఇక్కడ తీరట్లా. అసలు మేము ఇప్పుడు ఇల్లే తీసేస్తానంటున్నారు. మా బాధ ఎవరు చెప్పలేదు. కొంతమంది అయితే నెల నుంచి అన్నాలు తినకుండా ఉన్నారండి. అన్నాలు తినకుండా ఎప్పుడు వస్తారు, ఎప్పుడు తీసేస్తారని భయం వాళ్ళ గుండెల్లో పడిపోయింది. అది అది అనేది ఆ పిల్లలు అసలు ఎవరు పిల్లలు స్కూల్కి పంపడానికి, పిల్లలు వాళ్ళు పనులకు వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. ఎలా ఉంటారండి ఇళ్ళల్లో? ఇళ్ళే తీసేస్తున్నారు. ఎప్పుడొచ్చి క్రేన్ పడేసిద్దో తెలీదు. అక్కడికి అక్కడ దాకా వచ్చింది అని మేము పర్మిషన్ తీసుకొస్తే మేము ఇల్లు ఇస్తామని చెప్పారు. కానీ అక్కడికి వెళ్తే ఇరవై వేలు ఇస్తాము, ఇరవై వేలతో మీరు మీ సామాన్లు తీసుకుని వెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి, కానీ మేము ఎప్పుడు వచ్చి పడేస్తామో తెలియదు, ఈ ఇరవై వేలతో మీరు వెళ్ళకపోతే ఎప్పుడు వచ్చి పడేస్తామో తెలియదు అంటున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్పే మాట ఇస్తాము ఇస్తాము అంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు పట్టించుకోవట్లేదు. దాని మాకు ఇళ్ళ స్థలాలు కావాలండి, ఇల్లు
ఇల్లు
ఎక్కడో చోట దారి చూపి
అది ఇప్పుడు అనేది ఇప్పుడు అంటే జరగదు కదండి.
ఇప్పటికిప్పుడు ఖాళీ అయితే ఎక్కడికి వెళ్ళాలి?
పిల్లలతో మేము స్కూల్కి పంపించుకుంటాం, పనులు చేసుకుంటాం, ప్రతి ఒక్కళ్ళు పింఛన్లు ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాలంటే ఇప్పుడు మాకు కుదరదు కదా. మాకు ఏదో ఒక దారి చూపించండి, దారి దారి చూపించినాక మేము వెళ్తాము.
మున్సిపల్ ఆఫీసర్లు బెదిరించారండి.
మున్సిపాలిటీ ఆఫీసర్లు వచ్చారంట. వచ్చి ఇక్కడ ఇల్లు పీకేస్తాము, నైట్ నైట్ వస్తాము, ఆర్డర్ వచ్చేసింది, మీకు నలభై వేలు ఇస్తాం, యాభై వేలు ఇస్తాం, ఖాళీ చేయమన్నారంట. మాకు చోటు కావాలా, ఇల్లు కావాలా, ముసలోళ్ళు ముసలోళ్ళు పిల్లలు జల్లలు అయ్యా స్కూల్కి పంపించుకున్నాం. పేదవాళ్ళు కూలి చేసుకొని పొందిన వాళ్ళు మేము. మాకెందుకు తీస్తారండి? మేము గవర్నమెంట్కి చెప్పుకుంటామండి, అవసరమైతే వెళ్ళిపోతాం లారీలు ఎక్కి.
ఏమైపోవాలి? అధికారులు అసలు కాడికి వెళ్ళలేదు. ఇది
ఇది అసలు కాడికి పంపించాలని మేము అడుగుతున్నాం.
మేము కోరుకుంటున్నాం, అదే కావాల్సింది మాకు. మాకు ఎక్కడో చోటని స్థలం చూపించండి, ఇవ్వండి.
మమ్మల్ని అసలు కాడికి పంపించండి, ఇల్లు కట్టండి.
అది
చోటు ఇచ్చినా మాకు రూపాయలు లేవు కట్టుకుంటాకి. అయ్యా నువ్వు ప్లాట్ ఇచ్చినా, ఒక సెంటు ఇచ్చినా, రెండు సెంట్లు ఇచ్చినా, మూడు సెంట్లు ఇచ్చినా, అర సెంటు ఇచ్చినా మాకు డబ్బు కూడా లేదు మేము కట్టుకుంటాకి.
కట్టుకునే ఓపిక లేదు మా దగ్గర.
ఓపిక లేదు. ముసలోళ్ళం ముతుకోళ్ళం, మరి పిల్ల జల్ల ఉండాలి. కూలి చేసుకొని ఐదు వందలు తెచ్చుకొని బువ్వ రెండు పెట్టుకొని పెంచుకుంటున్నారు బిడ్డల్ని. వాళ్ళకి చోట్లు ఇస్తే వీళ్ళు డబ్బు ఎవరు ఇస్తారండి? మా తాతల తరలు ఆస్తి లేదు మాకు.
తినటానికి ఏ పూట కాపోటే గతి లేని వాళ్ళం.
ఏ పోటు కాబట్టి గతి లేని వాళ్ళం మేము. మరి కూలి చేసి బతికే వాళ్ళం ఇల్లు ఎక్కడ కడతాం, వాకిళ్ళు ఎక్కడ పెడతామండి? మీరు ఎంత చోటు ఉందో తీసుకోండి, మాకు ఒక సెంటో సెంటున్నారో మీరు ఇష్టవంతులంతా మాకు ఇల్లు కట్టించేవండి.
కట్టించివ్వండి, కట్టించివ్వండి.
మాకు బాత్రూమ్లు కూడా వేసుకున్నాం, బాత్రూమ్లు కూడా కట్టాలి. అన్నీ చేస్తేనే ఇక్కడి నుంచి లేపుతాం. మా ఇల్లు తీస్తే ఒప్పుకోము.
చెప్పండి, అందరూ మాట్లాడండి. రేపేరు నాగ సత్యవతి అండి. నాకు భర్త లేడు, నాకు కొడుకు లేడు, మాకు ఉండటానికి దారి లేదండి. మాకు వేసుకుని పడేసినా కూడా మాకు సూచీది లేదు. మాకు లోకేష్ గారు ఏదో ఒకటి న్యాయం చెయ్యాలి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి, అరవై సంవత్సరాల నుంచి కట్ట మీద ఉంటున్నామండి. మా పరిస్థితి ఇది. మీ దగ్గరికి వెళ్ళి మీరు ఏదో ఒకటి చెయ్యాలి. మా మధ్యలో వాళ్ళు వచ్చి పడేస్తున్నాం, లేపుతున్నాం, ఉంటున్నాం, పొద్దున్న లేపుతాం, చందాలు లేపుతాం. నలభై రూపాయలు నలభై ఏళ్ళు ఇస్తే మాకు ఇల్లు ఏమవుద్దండి? మేము బతుకులు ఎలా బతకాలండి? మేము రెండు వందల యాభై రూపాయలు కూలి తెచ్చుకుని మా బతుకు ఎంత కాళ్ళు లేవు, నాకు యాక్సిడెంట్ అయ్యి నానా తిప్పలు పడ్డామండి మేము. మీరు ఏం చేస్తారో ఇదే నమస్కారం మాకు. మీరేం చేసినా కానీ మాకు బాబు గారి దగ్గరికి వెళ్ళాలి. ఇన్ని సంవత్సరాల నుంచి మిమ్మల్నే గెలిపించాం, ఇదిగో వేస్తామని పాతూరు నాగభూషణం గారు కూడా అన్నారండి. మాకెవరు చేసిన వాళ్ళు లేరండి. అది ఎవరు చేసిన వాళ్ళు లేరు. మాట్లాడండి.
जगह नहीं। लोकेश बाबू क्या कि मंगलगिरी एरिया वाला हम करता होगा, हमें उसे जिता ले। हम क्या भी नहीं सका, चालीस हजार देगो दे वो गड़िया में डालता कहते दे वो गड़िया में वो कार क्या करना हमें न बच्चे बूढ़े आदमी हम लगा जरा लोकेश बाबू तक का जाको हम आके रास्ता करो।
అసలు కాడికి వెళ్ళాలి.